ఎలా తీరుతుంది? ఇది ఆవిడకే కాదు, చాలామందికి ఈ సమస్య ఉంటుంది. అయితే నేను ఇక్కడ కొంచెం కలత చెందింది ఎక్కడంటే, ఆవిడ నాతో మాట్లాడినటువంటి ఒక 40 నిమిషాల పాటు ఏడుస్తూనే ఉంది. అయితే డబ్బు వల్ల ఏడవటం అనేది చూడండి ఏ స్థాయిలో జ్ఞానం ఉంది అనేది. ఎవరైతే ఆవిడ వీడియో చూస్తుందో ఆవిడ నన్ను క్షమించాలి. అయితే మనం దేనికోసం ఏడుస్తున్నాం? అసలు మనం భగవంతుడి గురించి ఏ క్షణమైన కృతజ్ఞతలు కలిగి, డబ్బుకి విలువిస్తున్నారు కానీ డబ్బును సృష్టించిన ఆయనకు విలువ ఇవ్వట్లేదు. అసలు డబ్బు సృష్టించిందే భగవంతుడు. మీరు పట్టుకోవాల్సింది ఆయన్ని, డబ్బును కాదు. ఆయన్ని పట్టుకుంటే డబ్బు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. సరే, ఇది ఒక ఆధ్యాత్మిక ఉన్నతి కోసం మీకు వచ్చింది ఈ సమస్యలన్నీ, ఆర్థిక సమస్యలన్నీ. సంతోషం, మీకు అది తెలియదు. ఇప్పుడు ఏం చేయాలి? మీకు డబ్బు సమస్యలు ఉన్నాయంటే 4 స్టెప్స్లో మీకు ప్రాబ్లం ఉంటుంది, అది సరి చేసుకోవాలి. రైట్ వన్ ఏంటంటే, ఈ క్షణం మీరు ఏం నేర్చుకోవాలి, అది నేర్చుకుంటే ఈ సమస్య పోతుంది మీకు. మీరు దేనికోసం ట్రైన్ అవ్వబడాలో ఆ ట్రైనింగ్ అయ్యేదాకా మీ డబ్బు సమస్య ఉంటుంది, అది నేర్చుకుంటే పోతుంది. ఇది మొదటి స్టెప్. అంటే మీకు జరిగేటువంటి ఎన్విరాన్మెంట్ పదే పదే మళ్ళీ రిపీటెడ్గా జరుగుతున్నటువంటి సమస్యలు ఏంటి, మీరు ఏదైతే వద్దనుకుంటున్నారో అవే ప్రాబ్లమ్స్ మళ్ళీ ఎందుకు వస్తున్నాయి, మీరు ఏదైతే నచ్చదో అవి ఎందుకు వస్తున్నాయి మీ దగ్గరికి, ఇక్కడ నేను నేర్చుకొని ట్రైన్ అవ్వాల్సింది ఏంటి. ఇక్కడ there is వీడియోలో చాలా షార్ట్ షార్ట్ వేలో చెప్తాను అది కూడా. స్త్రీ పురుషుల సంయోగం జరిగినప్పుడు వారిద్దరిలో లైటింగ్ టెక్నాలజీ ఎలా మారిపోతుంది, మగవాడిది ఎందుకు బలహీనపడుద్ది ఆ సమయంలో, దానివల్ల మీరు కోల్పోయేది ఏంటి, లాభం పొందేది ఏంటి, ధ్యానం చేస్తున్నప్పుడు మీ లైటింగ్ టెక్నాలజీ ఎలా ఉంటుంది, లోపల బయట అవుటర్లో ఎలా ఉంటుంది, మీ ఆరా క్లీనింగ్ ఎలా జరుగుతుంది, ఆరా క్లీనింగ్ జరుగుతున్నప్పుడు మీ యొక్క శరీరం పైన ఉన్నటువంటి లైటింగ్. లోకా సంస్థ సుఖినో భవంతు. సర్వం కలివిదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.